Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీకు చూపించే అన్ని డ్రై ఫ్రూట్స్, అలాగే జీడిపప్పు అయితే మ్యానుఫ్యాక్చరింగ్ అన్నమాట. అంజీరా ఉందండి, మీకు చూపించాను కదా. అలాగే వాల్నట్, పిస్తా, ఇది జీడిపప్పు జంబోలు అన్నమాట. ఇవి బాదం పప్పు ఉంటుందండి. అలాగే మనకి సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు అన్నీ ఉంటాయన్నమాట. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. జీడిపప్పు అయితే కొత్త జీడిపప్పు అన్నమాట. ఇది మీకు కిలో వచ్చేసి 820 రూపాయలు ఉంటుందండి. 950 రూపాయలు ఒకటి ఉంటుంది, 750 రూపాయలు ఒకటి ఉంటుందండి. మీకు వివరాలు కావాలి, జీడిపప్పు కావాలి అంటే మాత్రం ఈ వీడియో కింద, ఇది బాదం పప్పు అన్నమాట, ఈ వీడియో కింద ఫోన్ నెంబర్ ఇస్తామండి. ఆ ఫోన్ నెంబర్ ఫోన్ చేసి మీరు డీటెయిల్స్ అన్నీ కనుక్కోవచ్చు. ప్రైస్ లిస్ట్ పెడతారు మా వారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కూడా చెప్తున్నాను. Bye friends.